అంచేత ప్రేమకు జాతి, మతం, భాష, దేశం ఏవి అవరోధాలు కావు, కాకూడదు. కానీ ప్రేమికులకు హక్కులతో పాటు బాధ్యతలు కూడా కావాలి. క్రమశిక్షణ ఉండాలి. అప్పుడే ప్రేమకు గౌరవం, మనకు కళ్యాణం, విశ్వ ప్రేమ కళ్యాణం. ఎలా ఉంది?
బాధగా ఉంది.
ఏ?
వారం దినాలు కల్పించరా, ఇప్పుడు లెక్చర్ ఇస్తుంటావా? దగ్గర కూర్చోవా?
ఎంతసేపు కూర్చోాలో చెప్పు, కూర్చుంటాను.
ఒక దినం అంతా ఎక్కడికైనా పోతాం.
రేపు ఆగస్టు పదిహేను స్వతంత్రం వచ్చింది, చెక్కేద్దాం. వైజాగ్ చుట్టూ ప్రాంతాలన్నీ చూపిస్తాను. ఓకే?
ఓకే. మీ అమ్మ పంపుతారా?
చుమ్మా ఏరియా చూసుకో నా కడాక. బాలు, మన ప్రేమ ఫలించడానికి ఇంకా ఎన్నాళ్ళు పడుతుందంట?
ఆ? మ్మ్. ఈ పైలాన్ కళాపండి ఉక్కు ఫ్యాక్టరీ ఇక్కడ వచ్చిన.
చూసారా ఫ్రెండ్స్, అది మా స్టీల్ ప్లాంట్ పైలాన్ అండి. అది ఇప్పుడు మా స్టీల్ ప్లాంట్ మెయిన్ గేటు దగ్గర ఉంటుందన్నమాట. అది అది ఎప్పుడో బాలచందరు మరో చరిత్ర వైజాగ్లో ఫస్ట్ తీసిన మూవీ అండి. మనకి ఆంధ్రాలో ఫస్ట్ తీసిన మూవీ ఏంటంటే మనకి మరో చరిత్రే అనమాట. బాలచందరు అప్పటి వరకు చెన్నైలో అటు తీసేవాళ్ళు, ఆయన వైజాగ్లో ఫస్ట్ మూవీ తీశారనమాట. తీసినప్పుడు అందరికీ కూడా వైజాగ్ ఎంత అందంగా ఉంటుంది, ఇంత అందంగా ఉంటుందా వైజాగ్ అని అప్పుడు ప్రొడ్యూసర్స్, డైరెక్టర్స్ అందరూ వైజాగ్ వైపు వచ్చారటండి. అప్పుడు చాలా సినిమాలు వైజాగ్లో వచ్చినాయి అన్నమాట. అది ఏంటంటే మాకు వైజాగులో మా కలల పంట అన్నమాట వైజాగ్ స్టీల్ ప్లాంటు. దాని గురించి నేను ఈరోజు ఓల్డ్ మూవీస్ చూస్తున్నాను, చాలా బాగున్నాయి కదా ఓల్డ్ మూవీస్ చాలా బాగుంటాయని చూస్తున్నానండి. నిన్నేమో అంతులేని కథ చూశాను, సూపర్ అండి అది. ఒక ఆడపిల్ల ఎంత బాధ్యతాయుతంగా ఒక ఫ్యామిలీ గురించి తను ఉంటుందో ఆ మూవీలో చూపించారు. ఇంకా జయప్రద అయితే ఆసమ్ అనుకోండి, my favourite heroine. సరే ఈరోజు ఉట్టినే ఇలా చూస్తుంటే మరో చరిత్ర కనిపించింది. సరే మన వైజాగ్లో తీసిన ఫస్ట్ మూవీ కదా అని పెట్టానండి. పెడితే సడన్గా మా స్టీల్ ప్లాంట్ పైలాన్ కనిపించింది. ఏంటి మా స్టీల్ ప్లాంట్ పైలాన్ కనిపించింది అని చెప్పేసి రికార్డ్ చేశానమాట. రికార్డ్ చేస్తే అది ఇంకా స్టీల్ ప్లాంట్ స్టార్ట్ అవ్వకముందే అది వేశారనమాట. ముందు పైలాన్ వేశారండి. అప్పుడు దాంట్లో కమల్ హాసన్ అంటున్నాడు అనమాట, స్టీల్ ప్లాంట్ స్టార్ట్ అయినప్పుడు మన మ్యారేజ్ అవుతుంది అని ఒక చిన్న డైలాగ్ వాడాడు అనమాట. అది బాగుందని చెప్పేసి మళ్ళీ నేను బ్యాక్ వెళ్ళి మా పైలాన్ అంతా వీడియో తీసి పెట్టానండి దీంట్లో.
అంత ఘన చరిత్ర గల మా స్టీల్ ప్లాంట్ అండి. మా స్టీల్ ప్లాంట్ కాదు, చెప్పాలంటే అది మన దేశ సంపద అండి. మన స్టీల్ ప్లాంటు అది కాపాడుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందండి. కానీ ఏమోనండి, ప్రజలెవరూ పెద్దగా రియాక్ట్ అవుతున్నట్లయితే నాకు అనిపించట్లేదు. ఏదో మేమే పోరాటం చేస్తున్నట్లు అనిపిస్తుందండి. దగ్గర దగ్గర ఫిఫ్టీన్ హండ్రెడ్ డేస్ నుంచి మేమే పోరాటం చేస్తున్నట్టు అనిపిస్తుంది. మేము ఎంతో కాలం ఉండమండి, మేము రిటైర్డ్ అయ్యి వెళ్ళిపోతాము. నెక్స్ట్ ఫ్యూచర్ జనరేషన్స్ కోసం కూడా మనం ప్లాంట్ని కాపాడుకోవాల్సిన బాధ్యత చాలా ఉందండి. గవర్నమెంట్ ఏమో దానికి ఎగెనిస్ట్గా వర్క్ చేస్తుంది, ప్లాంట్కి ఎగెనిస్ట్గా. మరి అందరూ ప్రజలు కూడా ఏకమయ్యి ప్లాంట్ ఉండాలి అని అందరూ ఫైట్ చేస్తే కంపల్సరీ ప్లాంట్ని మనం నిలుపుకోగలుగుతామండి. దగ్గర దగ్గర త్రీ ఫోర్ ఇయర్స్ నుంచి ఓన్లీ ప్లాంట్ ఎంప్లాయీస్ యూనియన్స్ మాత్రమే దాని మీద ఒక పక్కన డ్యూటీస్ చేస్తూనే, అసలు ఖాళీ లేకుండా ఒక పక్కన డ్యూటీస్ చేస్తూనే ఒక పక్కన దాని గురించి చాలా ఫైట్ చేస్తున్నారండి. అది ప్రజల నుంచి కూడా ఫైట్ వస్తే బాగుంటుంది. అది మా గురించి అని కాదండి, అసలు ఇది అంటే మీరు ఒకసారి వచ్చి చూస్తే మా ప్లాంట్ క్వార్టర్స్ కానీ, దాంట్లో ఉన్న ఫెసిలిటీస్ కానీ, ప్లాంట్లోకి వెళితే ప్లాంట్లో ఎలాగ ప్రొడక్షన్ చేస్తున్నారు ఎంప్లాయీస్ అనేది మీరు వచ్చి చూస్తేనే తెలుస్తుందండి ఎవరైనా కూడా. కానీ మరి మేమైతే మా మా వరకు మేమైతే చాలా దానికోసం చాలా ఫైట్ చేస్తున్నాము. ప్రజలందరూ కూడా, దేశ ప్రజలందరూ కూడా దానికోసం ఫైట్ చేస్తే చాలా బాగుంటుందండి. ఆల్ ఓవర్ ఇండియా నుంచి ఎంప్లాయీస్ ఉన్నారండి, ఓన్లీ ఆంధ్రాలోనే కాదు, ఆంధ్ర ఎంప్లాయీసే కాదు ఇక్కడ ఉంది, ఆల్ ఓవర్ ఇండియా ఎంప్లాయీస్ అందరూ ఉన్నారండి. అంత అందరికీ జాబ్స్ వస్తాయండి. ఆ కంపెనీ కానీ అలాగా చక్కగా దినదిన దినదినాభివృద్ధి చెందితే అందరూ కూడా చాలా బాగుంటారండి. అది అందరూ ఒకసారి ఆలోచించండి. సడన్గా ఈరోజు అది కనిపిస్తే నాకు చాలా ఆనందం వేసింది అనమాట. అది మేము చూస్తూనే ఉంటాము, కానీ ఒక మూవీలో ప్లాంటు స్టోన్ పడినప్పుడు, ప్లాంటు పునాది రాయి పడినప్పుడు పెట్టిన పైలాను ఈరోజు ఆ సినిమాలో మరో చరిత్రలో కనిపిస్తే నాకు చాలా ఆనందం వేసేసింది. ఆనందం వేసి వెంటనే వీడియో తీసి మీతో పంచుకుందామని చెప్పేసి పెట్టానన్నమాట. కుదిరితే ఆ మూవీ చూడండి, బాగుంటుంది. ప్లస్ వైజాగ్ అంతా చూపించారండి, భీమిలి టు గంగవరం వైజాగ్ మొత్తం బీచ్ ఏరియాస్ అన్నీ చూపించారండి బాలచంద్రు. చాలా మంచి మూవీ అండి. Kamal Haasan first Telugu first movie అండి కమల్ హాసన్ది. అది మా పైలాన్ కనిపిస్తే నాకు ఒక సెంటిమెంట్ అనమాట, ఒక ఎమోషన్ వచ్చేసిందండి. మా స్టీల్ ప్లాంట్ పైలాన్ కనిపించగానే నాకు చాలా ఎమోషన్ వచ్చిందనమాట. అది కంపల్సరీ మీ అందరితోనూ పంచుకోవాలని చెప్పేసి వెంటనే ఒక వీడియో తీశానండి. అంతేనండి. అదిగోండి వైజాగ్, ఇదంతా కూడా సినిమా అంతా కూడా మొత్తం వైజాగ్లోనే తీశారండి ఈ మూవీ అంతా కూడా. మా స్టీల్ ప్లాంట్కి సపోర్ట్ చేయండి గైస్. Thank you.